Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్క వ్యూవర్స్ లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మీ సపోర్ట్ నాకు కావాలని మనసారా విన్నవించుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళితే, ఏ పార్టీకైనా ప్రజలు ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే అధికార పార్టీని నిలదీయాలన్నా, వారు చేసిన తప్పులు ఎత్తి చూపాలన్నా ఖచ్చితంగా ఒక పార్టీకి ప్రతిపక్షం ఉండాలి. తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఈ మూడు పార్టీలు ఏకమై రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేశారు ఆంధ్రప్రదేశ్లో. వారికి ప్రజలు నూట అరవై నాలుగు సీట్లు కట్టబెట్టారు. అయితే ఆ ఎన్నికల్లో వైసీపీకి పదకొండు సీట్లు మాత్రమే వచ్చాయి. దాంతో ఆ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా లేదు. ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, కానీ ప్రతిపక్ష పార్టీ అసెంబ్లీలో లేదు. ప్రతిపక్ష హోదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేదు కాబట్టి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఆ ఎమ్మెల్యేలు కావచ్చు, అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళలేకపోతున్నారు. మాకు ప్రతిపక్ష హోదా కావాలని కోరుకుంటున్నారు. అయితే ప్రజలే ప్రతిపక్ష హోదా ఇవ్వలేనప్పుడు మేము ఎలా ఇస్తాం? నిబంధనలకు విరుద్ధంగా ఒక పార్టీకి దాదాపు పది శాతం సీట్లు వస్తేనే ప్రతిపక్ష హోదా వస్తుందని, అలా కాకుండా పదకొండు సీట్లు ఉంటే ప్రతిపక్ష హోదా ఎలా ఇస్తారని కూటమి నాయకులు వైసీపీ నాయకులను ప్రశ్నిస్తున్నారు. దీంతో అసెంబ్లీ సమావేశాలు సప్పిడిగా సాగుతున్నాయి. అక్కడ అధికార పార్టీని ప్రశ్నించేవారు లేరు. అధికార పార్టీ రాష్ట్రంలో ఏం చేస్తుంది, ఏం చేయలేదు, ప్రజలకు ఇన్ని హామీలు ఇచ్చారు, ఇవెందుకు అమలు చేయలేదు అని ప్రశ్నించడానికి ప్రతిపక్ష పార్టీ లేదు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదకొండు మంది ఎమ్మెల్యేలను ఇచ్చారు కదా, వారు శాసనసభకు వెళ్ళి ప్రజల తరపున అధికార పార్టీని ప్రశ్నించాలి కదా అనే చర్చ కూడా సాగుతుంది. అయితే ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు చూడడానికి ప్రజలెవరూ ఆసక్తిగా లేరు. ఎందుకంటే కూటమి నాయకులే అసెంబ్లీ సమావేశాల్లో ఉన్నారు కాబట్టి వారి పార్టీ గురించి, ప్రభుత్వాల గురించి వారికి వారే చెప్పుకునే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ శాసన మండలి సమావేశాలు మాత్రం ఓరాఓరిగా జరుగుతున్నాయి, చాలా ఆసక్తిగా జరుగుతున్నాయి. శాసన మండలి సమావేశాలకు సంబంధించిన ఒక వీడియో కూడా మీకు పక్కన పెడతాను, చూడండి ఎంత హోరాహోరీగా ఆ సమావేశాలు జరుగుతున్నాయో మీకు తెలుస్తుంది.
నేను నేను ఒప్పుకోవట్లేదు. I'm sorry అధ్యక్ష. No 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 no. ఎవరు చెప్పారు అధ్యక్ష అది? ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారమ్మా? ఎవరు చెప్పారు తల్లి? ఎవరు చెప్పారు సార్? అధ్యక్ష, రాష్ట్ర ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రయోజనాల కోసం అన్కండిషనల్ గా ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ అటు పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఇద్దరు నాయకులు కలిసికట్టుగా ఎన్డీఏకి సపోర్ట్ చేశారు ఎన్నికల ముందల.
అసెంబ్లీ సమావేశాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అధికార పార్టీని ప్రశ్నించలేకపోతున్నారు. శాసన మండలి సమావేశాల్లో మాత్రం ఎమ్మెల్సీలు అధికార పార్టీని ప్రశ్నిస్తున్నారు. ప్రత్యేకంగా ఎమ్మెల్సీ కళ్యాణి గారు అధికార పార్టీపై కొన్ని ప్రశ్నలు కూడా సంధించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తానని ప్రజలకు హామీ ఇచ్చింది. నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తామన్నారు. అలాగే తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, నిరుద్యోగ భృతి, ఆడబిడ్డ నిధి కింద మహిళలకు నెల నెల పదహైదు వందల రూపాయలు, ఇలా చాలా సంక్షేమ పథకాలు అమలు చేస్తామని కూటమి నాయకులు ఎన్నికల ప్రచారంలో చెప్పారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అవేమీ చేయడం లేదు, ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తుంది అని శాసన మండలిలో ఎమ్మెల్సీలు అధికార పార్టీని ప్రశ్నిస్తున్నారు. ఎప్పటికైనా ప్రజలు ఒకటి ఆలోచించాలి. ఖచ్చితంగా ఒక పార్టీని మనం గెలిపియాలి అనుకున్నప్పుడు మరో పార్టీకి ప్రతిపక్ష హోదా అయినా వచ్చే విధంగా సీట్లు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అలా సీట్లు ఇవ్వలేనప్పుడు ప్రతిపక్ష హోదా మరో పార్టీకి రాదు. అలాంటప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరిగినా అధికార పార్టీని గట్టిగా ప్రశ్నించలేరు. ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళి అధికార పార్టీని ప్రశ్నించే స్థితిలో లేరు. కూటమికి నూట అరవై నాలుగు సీట్లున్నాయి, వైసీపీకి పదకొండు సీట్లున్నాయి. వీళ్ళు అసెంబ్లీకి వెళితే కనీసం వైసీపీ ఎమ్మెల్యేలు ఏదైనా ప్రశ్నిస్తే ఒక్కసారిగా అధికార పార్టీ ఎమ్మెల్యేలందరూ వైసీపీ ఎమ్మెల్యేలపై విరుసుకుపడే అవకాశం ఉంటుంది. అవహేళనగా మాట్లాడతారు. జగన్మోహన్ రెడ్డితో సహా అందరిపైన హేళన చేసే అవకాశం లేకపోలేదు. వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీ సమావేశాలకు ఎందుకు వెళ్ళలేదంటే అధికార పార్టీ ఎమ్మెల్యేలకు భయపడి అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళడం లేదనే విమర్శలు కూడా వైసీపీ ఎమ్మెల్యేలపై వినిపిస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలకు వెళుతున్నారనగానే సమావేశాలపై ఒక ఆసక్తి నెలకొంది. ప్రచార మాధ్యమాలలో చూడాలి, జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడతారు, కూటమి నాయకులు ఏం మాట్లాడతారు అని ప్రజలు చర్చించుకున్నారు. అయితే అసెంబ్లీకి వెళ్ళిన వైసీపీ ఎమ్మెల్యేలు కొద్దిసేపు ప్రతిపక్ష హోదా కావాలని నినాదాలు చేసి వాకౌట్ చేశారు. అసెంబ్లీ సమావేశాలపై ప్రజలకు ఆసక్తి పోయింది. ఒక పార్టీకి మనం ఎలా అధికారాన్ని ఇస్తామో అలాగే మరో పార్టీకి ప్రతిపక్షాన్ని కూడా ఇవ్వాల్సిన బాధ్యత ప్రజలపై ఉంటుంది.